సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటటువంటి ఐఏఎస్ స్మితా సబర్వాల్ ఒక ఆసక్తికరమైనటువంటి ట్వీట్ నిన్న చేసింది. ఆ ట్వీట్ చాలా దుమారం రేపుతా ఉన్నది. ఏమని చేసిందంటే, ఆల్ ఇండియన్ సర్వీసెస్ ఇక సివిల్స్లో దివ్యాంగులకి పర్సంటేజ్ ఇవ్వకపోవడమే మంచిది అనేటటువంటి ఒక ట్వీట్ చేస్తే అది టోటల్గా మన ఇండియా వ్యాప్తంగా కాకుండా బయట కూడా, ఇగో సైక్రియాటిస్ట్ ఈయన ఆస్ట్రేలియాలో ఉంటాడు, శ్రీకాంత్, మన తెలుగు ఆయనే కానీ ఆస్ట్రేలియాలో ఉంటాడు. ఆయన ఉంటే తప్పేంది, ఉండొచ్చు, అట్లా చాలామంది ఉన్నారు అని చెప్పి ఈయన మళ్ళీ రీట్వీట్ చేస్తూ ఉన్నాడు. ఇక దీంతో పాటు చాలామంది కూడా స్మితా సబర్వాల్ సమాధానం చెప్పాలి. ఏమై ఎట్లా చెప్పిందనంటే, ఫీల్డ్ వర్క్ పోయేటటువంటిది ఎక్కువ ఫీల్డ్కి తిరగాలి, తిరిగేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కొద్దిగా అనుకూలంగా ఉండకపోవచ్చు కాక అందుకే అని చెప్పి ఈమె ట్వీట్ చేసింది. ఇప్పటికే చాలామంది కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా మరి ఇక స్మితా సబర్వాల్ చేసినటువంటి ట్వీట్ మీద సీరియస్ అవుతా ఉన్నారు, చాలామంది ఫైర్ అవుతా ఉన్నారు. క్షమాపణలు చెప్పాలని చెప్పి ఒక పక్క రాజకీయ నాయకులు, ఓ పక్క ఇక ప్రభుత్వ ఉద్యోగులు, ఆఫీసర్లు అందరూ కూడా కొంత ఫైర్ అవుతా ఉన్నారు. ఏదైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి సంబంధించినటువంటి వాళ్ళ సంఘం ఏదైతే ఉంటుందో వాళ్ళు కూడా చాలా సీరియస్ అవుతా ఉంటే, మళ్ళీ నేను ఎక్కడ రాజీ పడేదే లేదు, నేనేం తప్పు మాట్లాడలేదని చెప్పి మళ్ళీ స్మితా సబర్వాల్ చెప్తా ఉన్నారు. నేను ఎక్కడ కూడా రాజీ పడేది లేదు, క్లియర్గా ఉన్న విషయం, ఎందుకంటే మేము ఆ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అని చెప్పి చెప్తా ఉంటే అట్లా చాలామంది ఉన్నారని చెప్పి కొంతమంది సైక్రియాటిస్టులు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏదేమైనా కానీ దుమారం అయితే రేపుతా ఉన్నది. ఓ పక్క ఇప్పుడు సిఎస్ ఉంది కదా, సిఎస్ ఎవరైతే ఉన్నారో సిఎస్ కూడా ఈమె మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి కూడా పెద్దగా విమర్శలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. నిన్న ట్వీట్ చేసిన దగ్గర విమర్శలు వెల్లువెత్తుతాయి. మరి ఇది ఎంత దాకా పోతుందో, ఎంత దూరం పోతుందో, ఎంత దాకా పోతుందో కూడా చూడాల్సినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది.